Hi friends, welcome to Nagaraju G N channel. September ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజు అయితే వీడియో తీయడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ మన తుమ్మలబీడు నాగేశ్ అన్న గారు వేరే రెండు కార్డులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి. అన్నగారు అయితే ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసుకోవచ్చు, మంచి సైజుల్లో అయితే ఉన్నవి. రెండు కార్డులు అలాగే ఉన్నాయి. రానా చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్పినా ఈ కాడి?
నువ్వు నలభై ఎనిమిది చెప్పినాము, ఒకటి నలభై ఎనిమిది.
ఒకటి నలభై ఎనిమిది. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
లే వేసినాయి.
వేసినావా? పనికి ఎట్లా వెళ్తాయి?
రెండు సైడ్లు వెళ్తావు.
రెండు సైడ్లా మార్చి కట్టుకోవచ్చు.
మార్కెట్
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష నలభై ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగింది కాడి. మళ్ళీ రెండు పక్కల అయితే గ్యారెంటీ ఇస్తానంటున్నాడు, రెండు పక్కలు వెళ్తాయంటున్నాడు నాగేశ్ గారు అయితే. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఈ రెండో కాడి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇవి కానీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ ఈ జత ఏం చెప్తాడో కనుక్కుందాం. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. అన్న ఈ కాడ ఏం చెప్పినా?
ఒకటి అరవై ఐదు చెప్పినాను.
ఇక్కడ రానా,
అటు పక్క పోయేదని చెప్పు.
ఏం చెప్పినా అన్న?
ఒకటి అరవై ఐదు చెప్పిన.
ఒకటి అరవై ఐదు. ప పనికి ఎట్టు వెళ్తాయి
ఇప్పుడు ఎట్లా ఎలా ఎట్లా ఉన్నది అట్లే అలాగే.
ఇప్పుడు? ఎట్టుంటే అట్టే, ఒకే సైడ్, రెండు సైడ్లు రావా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష అరవై ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది.
ఒకటి అరవై ఐదు.
మళ్ళీ చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయి ఎద్దులు. మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి నాగేశ్ అన్న గారితో రెండు రెండు కార్డులు అయితే. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. అన్న ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఏం లేదు లేదు మా
ఫిక్స్ ఏమైనా ఉందా? ఫిక్స్ ఏం లేదు కానీ ధరలు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పాను.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ డబల్ ఏడు. మీ పేరు?
మల్లేష్.
మల్లేష్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు ఈ రెండు కార్డులో ఏ ఎద్దు నచ్చినా కానీ అన్నగారికి అయితే కాల్ నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. ధరలు అయితే ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు అన్నారు. మళ్ళీ ఆదివారం రోజు అయితే తీయడం జరిగింది వీడియో. మీకు నచ్చినట్లయితే కాల్ చేసుకోండి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి కదా. మీకు నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేసుకొని మళ్ళీ ధరలు మాట్లాడుకోవచ్చు.